ఇంటర్వ్యూలో ఇవి వద్దు. ఉద్యోగనియామక interview కు హాజరైనప్పుడు ఎలా ఉండాలనే విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. అయితే అదే సమయంలో ఎలా ప్రవర్తించకూడదో, ఎలా మాట్లాడకూడదో కూడా తెలుసుండాలి. అప్పుడే ముఖాముఖిని సంతృప్తికరంగా పూర్తి చేయగలుగుతాం. మౌఖిక పరీక్షలో భాగంగా మీ సబ్జెక్టు గురించి, సాంకేతిక అంశం గురించి ప్రశ్నలు ఎదురుకావచ్చు. కొన్నింటికి సరైన సమాధానం మీ దగ్గర లేకపోవచ్చు. అలాంటప్పుడు తెలియదని వెంటనే చెప్పేయకూడదు. కాస్త ఆలోచించుకుని చెబుతానని సమయం తీసుకోవచ్చు. లేదా ఈ విషయంలో తగిన పరిజ్ఞానం లేదుగానీ తెలుసుకుంటానని చెప్పాలి. దీనివల్ల కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి మీకు ఉందనే విషయం interview బోర్డుకు అర్థమవుతుంది. విద్యార్హతలకు సంబంధించిన ప్రశ్నలు అడగొచ్చు. అలాంటప్పుడు వివరాలన్నీ సీవీలో చాలా వివరంగా రాశానని క్లుప్తంగా సమాధానం చెప్పి కూర్చోకూడదు. మీరు రాసినా కూడా మళ్లీ ప్రత్యేకించి అడుగుతున్నారంటే అంతకుమించిన సమాచారాన్ని మీ నుంచి ఆశిస్తున్నారని అర్థం. కాలేజీలో చదువుతూనే దూరవిద్యలో సర్టిఫికేట్ కోర్సులు చేస్తే ఆ వివరాలను చెప్పొచ్చు. చదువుతోపాటు సాంకేతిక నైపుణ్యాలు నేర్చుకున్నా తెలియజేయొచ్చు. క్రీడల్లో ప్రత్యేకించి శిక్షణ తీసుకుని రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటే ఆ వివరాలను చెప్పొచ్చు. ఉద్యోగానుభవం లేకపోవడాన్ని పెద్ద అవరోధంగా, బలహీనతగా భావించి దాని గురించే ఎక్కువగా మాట్లాడకూడదు. ఈ సందర్భంగా మీకున్న బలాల గురించి చెప్పొచ్చు. భావవ్యక్తీకరణ, సమస్యా పరిష్కార నైపుణ్యం, సమయపాలన, నిర్వహణ సామర్థ్యాలు ఉన్నాయనుకుందాం. ఈ నైపుణ్యాలతో కాలేజీ రోజుల్లో వివిధ పోటీల్లో పాల్గొని మీరెలా రాణించింది వివరించొచ్చు. పైగా మీకున్న ఈ నైపుణ్యాలు ఏ ఉద్యోగానికైనా ఉపయోగపడతాయి. అనుభవం లేకపోయినా ఈ బలాలతో విధులను సక్రమంగా నిర్వర్తించగలరనే భరోసాను ఇవ్వగలగాలి. సమాధానాలను ఏదో మొక్కుబడిగా, తప్పదన్నట్టుగా చెప్పకూడదు. ఆసక్తికరంగా, మర్యాదగా చెప్పగలగాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులతో మాట్లాడినట్టు మరీ స్వేచ్ఛ తీసుకున్నట్టుగా ఉండకూడదు. అలాగే వినయాన్ని బలవంతంగా తెచ్చిపెట్టుకున్నట్టుగానూ ఉండకూడదు. మరీ యాసగా మాట్లాడటం, ఒకే పదాన్ని తరచూ వాడటం లాంటి చేస్తే వినేవాళ్లకు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. సమాధానాలు స్పష్టంగా, మర్యాదగా ఉండాలి. కొత్త ఉద్యోగం కోసం ఎందుకు ప్రయత్నిస్తున్నారు అని కొన్నిసార్లు ప్రశ్నిస్తుంటారు. అలాంటప్పుడు వెంటనే పాత సంస్థ గురించి, చేసిన ఉద్యోగం గురించి ప్రతికూలంగా మాట్లాడకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో తమ సంస్థ గురించి కూడా ఇలాగే మాట్లాడతారనే అభిప్రాయాన్ని ఇంటర్వ్యూయర్కు కలిగించినట్టు అవుతుంది. విద్యార్హతలను పెంచుకోవాలనుకుంటున్నా, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి సమయం సరిపోవడం లేదు లాంటి సమాధానాలు చెప్పొచ్చు. దీంతో వృత్తిపరమైన ఎదుగుదలకు అవకాశం లేదు కాబట్టి మారాలనుకుంటున్నారనే అర్థం స్ఫురిస్తుంది. interview పూర్తి కాకుండానే జీతం, సెలవులు, ఇతర సదుపాయాల గురించి మాట్లాడటం మొదలు పెట్టేయకూడదు. మౌఖిక పరీక్ష విజయవంతంగా ముగిసిందనే అభిప్రాయం కలిగాక ఈ విషయాలను అడగడానికి ప్రయత్నించొచ్చు. ఉద్యోగంలో ఎప్పటిలోగా చేరవచ్చనే విషయాన్ని చెప్పినప్పుడు కూడా ఇలాంటి సమాచారాన్ని ఆసక్తిగా అడగొచ్చు.